హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. ఈరోజు చాలా సింపుల్ వేలో పర్ఫెక్ట్గా బాదుషా స్వీట్ అయితే తయారు చేసుకోబోతున్నాం. ఇది మీరు చూసేసి చాలా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అది కూడా ఎలా ఏంటి ఆ ప్రాసెస్ అనేది చూద్దాం. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు గోధుమ పిండిని ఈ బౌల్లో వేస్తున్నాం. బేకింగ్ సోడా ఒక చిటికెడు వేసుకుంటున్నాం. బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ అయితే వేస్తున్నాం. వేసేసి ఈ పిండిని పై పైన ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బటర్ అయితే వేస్తున్నాం. ఒక 50 గ్రాముల బటర్ అనమాట. ఇప్పుడు ఒక స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకోవాలి పై పైన మొత్తం కలిసేంత వరకు. ఇప్పుడు వాటర్ పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. అది కూడా పిండిని వేళ్లతోనే కలపాలి, ఎక్కువ ప్రెషర్ వేసి ఈ పిండిని కలపొద్దు. అలా కలిపితే మనకి ఈ బాదుషా అనేది మంచిగా రాదనమాట. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్లో వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే ఇది మూత పెట్టుకొని నాననిద్దాం. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. పంచదార ఒక కప్పు తీసుకుంటున్నాం. కప్పున్నర వాటర్ అయితే పోసుకుంటున్నాం. పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఈ పంచదార కరిగేంత వరకు కూడా మనం ఇలానే తిప్పుతూ ఉండాలి. పంచదార ఇప్పుడు కరిగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఇలాచి కొంచెం వేస్తున్నాం, స్మెల్ బాగుంటుంది. అలానే కర్పూరం ఉంటుంది కదా, అది కూడా కొంచెం అంటే కొంచెమే వేసుకొని, అలానే కుంకుమ పువ్వు కూడా వేసేసుకుంటే ఇప్పుడు ఈ పాకం అనేది మంచిగా కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా పట్టుకొని చూస్తే జిగురు జిగురుగా ఉందా లేదా అనేది చూడాలి. ఇలా వచ్చిందంటే మనకు వచ్చినట్టు. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. అలానే ఇందాక కలుపుకున్న పిండి ఉంది కదా, అది ఒక 5 మినిట్స్ అయితే మనం నానబెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని మనం చేతిలోకి ఇలా తీసేసుకొని గట్టిగా ప్రెషర్ చేయకుండా స్మూత్గా దాన్ని ఇలా రౌండ్గా చేసిన తర్వాత అట్లా ఏలుతో నొక్కితే అలా మనకి ఒక షేప్ అనేది వస్తుంది అనమాట. అలా చేసేసుకొని వీటిని మొత్తం కూడా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్లో మనం ఇలా తయారు చేసుకోవాలి వీటిని. ఇలా మొత్తం కూడా మనకి ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా ఆయిల్లో ఒక్కొక్కటి పెట్టేసుకోవాలన్నమాట. అది కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. గ్యాస్ అనేది అసలు హైలో కానీ మీడియంలో కానీ ఇప్పుడు పెట్టొద్దు. ఆయిల్ అనేది వేడెక్కకూడదు అనమాట. లైట్గా అలా ఆన్ చేసుకున్న వెంటనే వీటిని దాంట్లో డిప్ చేసేయాలి. ఇప్పుడు ఒక్కసారి మనం ఇలా కడాయిని తిప్పుతూ ఉంటేనే వాటిపైకి ఆయిల్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడే గంట పెట్టి కదిలించొద్దు, అది కూడా మనం ఇప్పుడే వేసాము కాబట్టి. అలానే చిన్న స్పూన్ తీసుకొని కొంచెం అలా మనం ఆయిల్లోకి కొంచెం కదిలించి డిప్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని సిమ్లోనే మనం పెట్టుకొని వీటిని కూడా కలర్ కొంచెం వచ్చేంత వరకు కూడా సిమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత గంట పెట్టి ఒకసారి ఇలా మనం కదిలించుకోవాలన్నమాట.
కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం కూడా రెండో వైపు టర్న్ చేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు నుంచి మీడియంలో పెట్టుకోవాలన్నమాట. గ్యాస్ అనేది మీడియంలో పెట్టుకొని వీటిని మళ్ళీ రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు అట్లా రెండు వైపులు కూడా టర్న్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వచ్చాక ఈ పాకంలో వేసేయాలన్నమాట. ఇలా పాకంలో వేసేసుకొని మొత్తాన్ని కూడా అలా డిప్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచేసుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్కి అయితే మొత్తం కూడా పాకం అనేది లోపలికి పోతుంది. మంచిగా మనకి జ్యూసీ జ్యూసీగా తయారైపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మనకి కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఇలా సింపుల్గా ఇంట్లో అది కూడా తయారు చేసుకోవచ్చు. మైదా పిండితో కూడా తయారు చేస్తారు, కానీ మైదా హెల్దీ కాదు కాబట్టి మనమైతే అది కూడా గోధుమ పిండితో అయితే ఇలా తయారు చేయడం అయితే జరిగింది. మైదాతో అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు మనకి గోధుమ పిండితో కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అలానే చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much. Bye friends.